హాయ్ అండి, నమస్తే. నేను srilatha. మనకి ఇంకా ఎల్లుండి vinayaka chavithi కదండి, ఇంకా ఒకటే మధ్యలో ఒకటే రోజు మిగిలింది కదా. అందుకొరకు మా వరంగల్లో చూడండి, భద్రకాళి టెంపుల్ ఏరియాలో కొన్ని మీటర్ల విస్తీర్ణంలోనండి రెండు రోడ్డుకు ఇరువైపులా కూడా అలా రకరకాల గణపతులండి, అంటే రకరకాల ఆకృతులలో గణపతిని తయారు చేసి పెట్టారండి. అసలు ఎన్ని గణపతులు, ప్రతి సంవత్సరం గణపతి అంటే భద్రకాళి టెంపుల్ దగ్గరనే ఉంటుందండి. మీకు భద్రకాళి టెంపుల్ ఆర్చిని కూడా చూపిస్తానండి, ఎందుకంటే వరంగల్ నాన్ వరంగల్ వాళ్ళకైతే చూడని వాళ్ళకు పనికొస్తుందని. భద్రకాళి అమ్మవారి ఆర్చ్ అండి, మెయిన్ ఎంట్రన్స్, మెయిన్ రోడ్ నుంచి లోపలికి కొంచెం వెళ్ళాలి లేండి, ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళాలి, అంత దూరంలో ఉంటుంది టెంపుల్. ఆ రోడ్డు మీద మొత్తం వినాయకులు అంటే భద్రకాళి టెంపుల్ దగ్గరనే దొరుకుతాయండి. ప్రతి ఇయర్ అదొక ల్యాండ్ మార్క్ అన్నట్టు అండి. సరే, అది విషయం పక్కన పెడితే చూసారా ఎన్ని ఎన్ని కలర్స్. వాళ్ళు పాపం వినాయకులను తయారు చేసే వాళ్ళు ఒక పది నెలల క్రితం నుంచి మొదలు పెడతారండి. రకరకాల డిజైన్స్, ఆకృతులు రావాలని వాళ్ళ శ్రమ అనేది, నిజంగా వాళ్ళ శ్రమకి నేను రెండు చేతులు ఎత్తి నమస్కారం తెలుపుకుంటానండి. కానీ దానివల్ల ఇప్పుడు నా చిన్నతనంలో ఒకటి చెప్తానండి, గుళ్ళలోనే పెట్టారు పెట్టేవాళ్ళండి వినాయకుడిని. మనం ఇంట్లో కంపల్సరీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటాము. ఈ వినాయక మండపాలు అలాంటివి లేకపోయేదండి. ఓన్లీ గుడి ఎక్కడ ఉంటే ఆ గుళ్ళోనే పెట్టేవాళ్ళు. ఆ గుడికి వెళ్ళే మనం సాయంత్రం పూట వెళ్ళి భజన చేసేవాళ్ళము. భజన కంటే ఎక్కువ దాంట్లో చిన్న ఇది ఉందండి, నవ్వుకోకండి. దా భజన తర్వాత పెట్టే ప్రసాదం కొరకు వెళ్ళేవాళ్ళమండి మేమైతే నిజంగా కూడా. అట్లా ఉండేది కదా. ఇప్పుడైతేనండి అసలు నాలుగు నాలుగు అడుగు అడుగుల దూరంలో ఒక మండపం అండి. ఎందుకండి దేవుని మండపాలు పెట్టే విషయంలో, దేవుణ్ణి కొలిచే విషయంలో పోటీలు ఎందుకు? ఈ నాలుగు నాలుగు అడుగుల దూరంలో మండపాలు, దీనివల్ల ట్రాఫిక్ ఇబ్బంది, ప్రజలకు ఇబ్బంది, చేసే వాళ్ళకి ఇబ్బంది, దీని దీంతో పోటీలు, గొడవలు ఇవన్నీ ఎందుకండి? చక్కగా ఒక ఒక ఏరియాలో ఒక గుడి కంపల్సరీ ఉంటుంది. ఆ గుళ్ళో పెట్టుకొని చక్కగా అందరూ అక్కడికి వెళ్ళి పూజ చేసుకోవడం వల్ల ఆ దేవునికి తెలుసు కదండి, మనందరం ఆ దేవుని కనుమెరుగుల్లో ఉండే వాళ్ళమే కదండి. మంచిగా చక్కగా ఆ గుడికి వెళ్ళి అక్కడ మనం చేసే పూజలు పునస్కారాలు అక్కడ చేసుకుంటే ఎంత బాగుంటుందండి. నిమజ్జనం రోజు పోలీసుల ఇబ్బంది కూడా ఎంత ఉంటుందండి, ఇంత అంత కాదండి. ఇంత ఈ పొల్యూషను, ఈ కలర్స్ అన్నీ తీసుకుపోయి చెరువులో వేస్తారు నిమజ్జనం రోజు. దానివల్ల చెరువులో ఉన్న వాటర్ అంతా కలుషితమవుతాయి, అది గొడ్డు గోద తాగుతాయి, అలాగే చెట్లకు వెళ్తాయి. దానివల్ల ఆ గొడ్డు గోదకి కెమికల్సే, చెట్లకి కెమికల్సే. ఇంత ఎందుకండి, చక్కగా ఒక చిన్న మట్టి వినాయకుడిని చేసుకొని మనం ఇంట్లో పూజ చేసుకొని చక్కగా మనకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అక్కడ పూజ పునస్కారాలు చూసుకొని దండం పెట్టుకొని, వీలైతే రోజు వెళ్ళి దండం పెట్టుకుంటే సరిపోతుంది కదండి.
దేవుని విషయంలో ఈ పోటీలు, ఈ కలహాలు ఇవన్నీ వద్దండి. ఎందుకంటే దీనివల్ల ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడుతున్నారండి. నిమజ్జనం రోజు చూడాలండి, ఈ హైదరాబాద్ అయితే ఇక చెప్పలేమనుకోండి, మా వరంగల్లో కూడా అసలు నిమజ్జనం రోజు ఎంత ట్రాఫిక్ ఇబ్బంది అండి. పోలీసు వాళ్ళ బాధలు అయితే చెప్పలేనివండి. వాళ్ళని ట్రాఫిక్ కంట్రోల్ చేయలేక, ఆ చక్కగా నిమజ్జనానికి పెం వాళ్ళని పంపే దారి చూపించలేక వాళ్ళు నానా అగచాట్లు పడతారండి. ఎందుకండి ఇంత పోటీలు వద్దండి. దేవుని విషయంలో చాలా అందరూ మంచి మనసుతోటి ఒకటే ఇదిలో ఒకటే బాటలో నడిచి ఒక్క గుడి, ఒక ఏరియాలో ఒక గుడి ఉంటుందండి. ఆ గుడికి వెళ్ళి చక్కగా ఆ వినాయకుని దర్శించుకొని మనకు వీలైన రోజల్లా ఉన్న తొమ్మిది రోజులు నవరాత్రుల్లో ఒక రోజు వెళ్ళి దర్శించుకొని వస్తే సరిపోతుందండి. ఇంత వద్దండి. ఎందుకంటే దీనివల్ల మన సమాజానికి నష్టమే, మన ప్రజలకు ఇబ్బందే, మన గొడ్డు గోదకి ఇబ్బందే, మనం పెట్టే చెట్టు చేమకి ఇబ్బందే. ఇలాంటి ఇబ్బందుల్ని కొంచెం చేతనైనంత వరకు తగ్గిద్దామండి. ఈ పోటీ అనేది మానుకుందాం. ఎవరైనా దీనివల్ల ఇబ్బంది పడితే క్షమించ.